సమాన పనికి, సమాన పనికి. మనకేమైనా ఇడ్లీ పాత్రలు ఉన్నాయా? మొత్తం మన అన్నం వండే గిన్నెలన్నీ కారిపోతుంటే కింద చింతపండు పెట్టి వేడి చేసి అన్నం వండుతున్నాం. తాలింపు, పప్పు తాలింపు మొన్న ఎట్లేస్తున్నారో తెలుసా? గిన్నెని వంకర పెట్టి వంకరగా ఉన్న గిన్నెలో పప్పు తాలింపు వేస్తున్నారు. అంటే ఆరేళ్ల క్రితం గిన్నెలు ఇస్తే ఈ రోజుకి అన్ని చెవులు ఊడిపోయి రంధ్రాలు పడి గిన్నెలు కారిపోయే గిన్నెలతో పెంకులు, కనీసం చపాతీ పెంకులు కూడా సరిగా ఉన్నాయా మీ స్కూళ్ళల్లో? కురిపీలు కురిపీలు ఉన్నాయా? చీపుర్లు ఇస్తున్నారా? ఏమి ఇవ్వకుండా ఊరికి దూరంగా స్కూల్స్ కట్టి ఒక తొమ్మిది వేల రూపాయలు ఇచ్చి ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు జైలు లాగా మారింది మన స్కూలు. మనకొచ్చే బియ్యంలో పురుగులు ఉన్నాయా లేవా? మనకొచ్చే గోంగూర మురిగిపోతుందా లేదా? మనకొచ్చే కోడిగుడ్లు మురిగిపోతున్నా లేవా? పిల్లలకి ఏమన్నా ఈ ఆరోగ్యం బాగలేకపోతే సస్పెండ్ అయ్యేది ఎవరు? మనం. మనకి ఉద్యోగ మనకి సరుకులు ఇచ్చేది ఎవరు? కాంట్రాక్టులు. దాని కాంట్రాక్ట్ అడుగుతున్నాం, ఎందుకురా కాంట్రాక్ట్లు మురిగిపోయిన ఇస్తున్నాం అంటే, అన్నా లెస్ కాంట్రాక్ట్ అన్నా, ఎవడు తక్కువ పాడితే వాడికే కాంట్రాక్ట్ ఇస్తున్నారు అన్నాడు వాడు అంటాడు. వాడికే లెస్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు, వాడు మురిగిపోయిన మనకి సప్లై చేస్తున్నాడు. మనం కడిగి కోసి వండితే పురుగులు వస్తే పిల్లగాళ్ళకి ఇబ్బందులు అవుతుంది. మనకొచ్చే బియ్యం ఎక్కువ కడిగితే నూకలు అవుతున్నాయి, తక్కువ కడిగితే పురుగులు ఉంటున్నాయి. ఎట్లా ఇన్ని కష్టాల మధ్య మనం ఎట్లా పనిచేయాలో అర్థం కాని స్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నిటి మీద ఈ రోజు మనం ఆందోళన చేస్తున్నాం.